Hi everyone, welcome to TejaGopi YouTube channel. Good morning. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అట్లా అయ్యింది. కనిపిస్తుందా? 4:43 అంటే 4:43 అట్లా అయిందనమాట. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడైతే ముగ్గు వేసుకోవాలి. ఈరోజు మార్గశిర గురువారం పూజ అయితే చేస్తున్నాను నేను. అది ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ముగ్గు అయితే వేసేసుకుందాం.
మార్గశిర మాసంలో వచ్చే గురువారాల రోజున మనం మార్గశిర గురువారం అని చెప్పి పిలుచుకుంటూ గురువారం రోజున మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. అంటే లక్ష్మీదేవిని పూజిస్తారు. అసలు ఈ పూజ చేయటానికి ఏమైనా నియమాలు ఉన్నాయి అంటే ఉన్నాయి. ఈ పూజ చేయాలి అనుకుంటే కంపల్సరీ ఏం తినకుండా చేయాలి. తలకి ఆయిల్ అనేది రాసుకోకూడదు. మళ్ళీ దువ్వెనతో దువ్వుకోకుండా ఈ పూజను అనేది చేయాలి. నేను చెప్పిన ఈ మూడింటిలో ఏదైనా చేసినట్లయితే మీరు పూజ చేసిన ఫలితం అనేది దక్కదు అని చెప్పేసి మనకి కథలో అయితే ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల రోజులో మనం పూజ చేస్తామని చెప్పాను కదా. గురువారం రోజున హౌస్ అనేది అసలు క్లీన్ అనేది చేయకూడదంట. అంటే ముందు రోజు బుధవారం రోజునే మనం హౌస్ మొత్తం క్లీన్ అనేది చేసేసుకోవాలి. మళ్ళీ గురువారం పూజ చేసే రోజు మనం చీపురు కూడా పట్టుకోకూడదని చెప్తున్నారు. అంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు. గురువారం రోజున మనం తలస్నానం అనేది కూడా చేయకూడదు. అంటే తల మీద షాంపూ అయితే పెట్టకూడదు. నార్మల్ వాటర్తో అయితే తల మీద అయితే నీళ్ళు పోసుకోవచ్చు. ఈ నియమం కూడా ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున మనం మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ నేను చెప్పిన నియమాలు కూడా పాటిస్తూ పూజ అయితే చేసుకోవచ్చు. ప్రసాదంగా పొంగల్ చేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒక్కో వీక్ ఒక్కో ప్రసాదం అయితే ఉంటుంది. అది కూడా మీకు ఇష్టం అయితే అది కూడా చేయండి. అదేం చేయని వాళ్ళు పొంగలి చేసి ఒక బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఫస్ట్ మనం గణపతిని పూజించుకొని తర్వాత మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత నేను ఇప్పుడు చెప్పబోయే కథను కూడా చదువుకొని మనం చేతిలో అక్షింతలు అనేది పట్టుకొని ఆ అక్షింతలు అనేది మన శిరస్సు మీద వేసుకోవాలి. అలా చేసినట్లయితే అంతా మంచే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. అసలు ఇప్పుడు స్టోరీ అయితే నేను చెప్తాను. స్టోరీ ఏంటంటే ఒక ఊర్లో అనేది బ్రాహ్మణ కుటుంబం అనేది ఉండేవాళ్ళు. వాళ్ళకు ఒక అమ్మాయి అనేది పుట్టింది. ఆ అమ్మాయి పేరు సుశీల. అయితే ఆమె ఏంటంటే ఆమె పుట్టిన కొన్ని రోజులకే వాళ్ళ అమ్మ అనేది చనిపోయిద్దంట. చనిపోతే అతనేంటి బ్రాహ్మణ కుటుంబం కాబట్టి వాళ్ళ ఆయన రెండో పెళ్ళి అనేది చేసుకుంటారు. ఆ రెండో పెళ్లి చేసుకున్న ఆమెకు కూడా ఒక పిల్లోడు అనేది పుడతారు. అయితే ఆ పిల్లోడిని ఆడించమని చెప్పేసి ఫస్ట్ పుట్టిన అమ్మాయికి అంటే సుశీలకి ఒక బెల్లం ముక్క అనేది ఇచ్చేసి ఆ బాబుని ఆడించమని చెప్పి చెప్పేదంట. అయితే ఆమె ఏం చేసేది, ఆ బెల్లం ముక్కను అలానే తింటూ ఆ బాబుని కూడా ఆడిస్తూ ఉండేదంట. అయితే వాళ్ళ ఇంటి దగ్గరలో అనేది అందరూ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళందరూ మార్గశిర మాసంలో ఈ గురువారాల పూజ అనేది చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఈ పాపను గూడా పిలిచారంట ఇట్లా పూజకి అని చెప్పి. ఈ పాప అక్కడికెళ్తే ఇట్లా పూజ అని తెలుసుకొని తనకు గూడా బాగా నచ్చి తను గూడా అనేది పూజ చేయాలనుకోని ఒక మట్టి తీసుకొని మట్టితో లక్ష్మీదేవిని అనేది ఒక బొమ్మగా చేసుకొని ఆ బొమ్మకి వాళ్ళ సవితి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను అనేది నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసేది. అలా పూజ చేసిన తర్వాత వీళ్ళింట్లో మంచి సంపదలొచ్చి వీళ్ళ ఫ్యామిలీ అనేది వృద్ధి అనేది అయిందంట. అలా అయిన తర్వాత దీనికి మ్యారేజ్ టైమ్ వచ్చేసరికి మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతది. అలా వెళ్ళిపోయేటప్పుడే తను చేసిన లక్ష్మీ అమ్మవారి బొమ్మను గూడా తీసుకొని అత్తగారింటికి వెళ్ళిపోయిద్దంట. అత్తగారింటికెళ్ళిన తర్వాత అత్తగారింట్లో ఈ సిరి సంపదలనేది ఇంకా బావుంటుంది. ఈ పాప వెళ్ళిన తర్వాత అన్నీ కలిసొస్తాయంట. ఈ మా అంటే నా కోడల వల్లనే అంతా కలిసొచ్చిందని వాళ్ళు గూడా మంచిగా చూసుకుంటారంట సుశీలని. అయితే ఏమైద్ది, అమ్మగారింటి వాళ్ళ దగ్గరేమో మొత్తం సంపదలంతా పోయి వాళ్ళైతే లో అయిపోతారంట. అయితే ఏమి, ఒకరోజంటే వాళ్ళ సవితి తల్లి ఏం చేస్తది, వాళ్ళ బాబుని సరే అక్క దగ్గరికి వెళ్ళిరా, వెళ్ళేసి ఏమన్నా తీసుకురా అని చెప్పి వాళ్ళ తమ్ముడిననేది పంపించిద్దంట. పంపిస్తే తను వెళ్ళేసి ఇలా ఇలా అని చెప్తే తనేం చేస్తది, ఫస్టు ఒక బొంగు కర్రను తీసుకొని దాంట్లో బంగారు నాణేలనేది పోసేసి ఇది ఏం చేయకుండా డైరెక్ట్‌గా ఇంటికే తీసుకెళ్ళు అని చెప్పి ఇచ్చిద్ది. తనేం చేస్తాడు, దారి మధ్యలో అనేది అంటే కాలకృత్యాల కోసం పక్కకెళ్ళినప్పుడు ఆ కర్ర అనేది ఎవరో దొంగతనం చేసేస్తారంట. అది పోతది. మళ్ళీ సెకండ్ టైమ్ కూడా పంపించిద్దంట వాళ్ళ మమ్మీ. సెకండ్ టైమ్ పంపించినప్పుడు ఏంటంటే చెప్పులుంటాయి కదా! చెప్పులు అనేది తీసేసి మధ్యలో వరాహాలు పోసేసి మళ్ళీ కుట్టేసి ఆ చెప్పుల్ని మళ్ళీ పంపిస్తదంట. అది కూడా మార్గమధ్యంలో ఏం చేస్తది, కుక్క ఎంబట పడేసరికి అది అక్కడ పడేసి ఎళ్ళిపోతాడని అది కుక్క తీసుకొని ఎళ్ళిపోయిద్దంట. తర్వాత థర్డ్ టైమ్ కూడా పంపిస్తారంట. థర్డ్ టైమ్ ఏంటి, గుమ్మడికాయ ఉంటుంది కదా! గుమ్మడికాయలో మధ్యలోది తీసేసి ఒక పెచ్చు లోపల మొత్తం తీసేసి దాంట్లో అనేది బంగారు కాసులనేది పోసి పంపిస్తదంట. అది గూడా వెళ్ళే దారిలో అనేది మధ్యలో తిందామని చెప్పి పక్కన పెట్టేసరికి అది గూడా ఎవరో తీసుకొని ఎళ్ళిపోతారంట. అట్లా ప్రతిసారి ఇలానే అవుతుంది. ఏంటి మా అమ్మ వాళ్ళకి మా నాన్నగారి కుటుంబంలో మంచి కలిసి రావట్లేదని చెప్పేసి వాళ్ళ సవితి తల్లిననేది పూజ చేయటానికి వీళ్ళింటికే రమ్మని చెప్తది. నేను చెప్పాను గదా! ఫస్ట్ నియమాలు అని చెప్పేసి. అలా పూజ చేపిద్దామంటే ఫస్ట్ రోజు ఏం చేస్తది, ఫస్ట్ గురువారం ఏమో వాళ్ళ పిల్లలకి సద్దన్నం పెడుతూ తిను గూడా ఒక ముద్ద తినేస్తదంట. ఆ వారం క్యాన్సిల్ అయిపోతది. సెకండ్ వారం ఏమో నూనె రాసేసి చిన్న పిల్లలకి ఈమె గూడా రాసుకునిద్దంట. అది క్యాన్సిల్ అయిపోయిద్ది. మళ్ళీ మూడో వారం పిల్లలకి దువ్వేసి ఈమె దూకుంటదంట. అది క్యాన్సిల్ అయిపోయిద్ది. ఇలా కాదు అని చెప్పేసి ఒక గుంట తీసి గుంటలో కూర్చోబెట్టేసి పైన ఏదో ఒకటి కప్పుతదంట. పిల్లలు అరటికాయలు తినేసి ఆ తొక్కలేస్తే ఆకలితో ఉండలేక ఆ తొక్కును కూడా తినేసిద్దంట. అప్పుడు అది క్యాన్సిల్ అయిపోయిద్ది. ఇంకా లాస్ట్ రోజు ఏం చేస్తది, ఇలా కాదు అని చెప్పేసి తిననే కొంగును కట్టేసుకొని పూజ అనేది చేపిస్తది. బట్ కానీ లక్ష్మీ అమ్మవారు సుశీల పూజని స్వీకరిస్తారు కానీ ఈమెని స్వీకరించరంట. ఎందుకు అని అడిగితే, నువ్వు నా పూజ చేసే రోజు నిన్ను చీపురి కట్టతో కొట్టింది కనుక నేను ఆమె పూజ స్వీకరించను అని చెప్పి అమ్మవారు చెప్తారంట. సరే అమ్మ మమ్మల్ని క్షమించు, ఈసారి మంచిగా చేసుకుంటాం అని చెప్పి సుశీల అమ్మవారితో మంచిగా మాట్లాడిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మగారిది పూజ అనేది అమ్మవారు స్వీకరిస్తారంట. అలా మార్గశిర మాసంలో వచ్చే 5 వారాలు అనేది పూజ చేసుకున్న తర్వాత ఆమెకు అంతా మంచే జరుగుతుంది. అంటే వాళ్ళ డాడీ వాళ్ళ ఇంట్లో కూడా చక్కగా మంచి సిరి సంపదలు వచ్చి మంచిగా ఉంటుంది. అంటే ఇది మీనింగ్ ఏంటంటే ఎవరిని మనం బాధ పెట్టకూడదు అనే మీనింగ్ అనమాట. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ అష్టోత్తరం కంప్లీట్ అయిన తర్వాత నేను ఇప్పుడు చెప్పిన కథను కూడా చెప్పుకుంటూ అమ్మవారికి చెప్తూ కొన్ని అక్షింతలు అనేది తీసుకొని కొన్ని అమ్మవారి దగ్గర వేసి కొన్ని మన తలపైన వేసుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ పూజ చేసిన రోజు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అనేది ఎవరొకరికి అనేది స్టోరీ చెప్పాలి, తెలిసినా కానీ పక్కన వాళ్ళకి అనేది ఒకరికైతే చెప్పాలంట. అదంతా అయిపోయిన తర్వాత మెయిన్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను చాలా వీడియోస్ చూశాను కానీ ఒక వీడియోలో కొన్ని చెప్తున్నారు, ఒక వీడియోలో కొన్ని చెప్తున్నారు, మొత్తం డీటెయిల్స్ అనేది ఏ వీడియో లేదు. నా వీడియో ద్వారా కొంతమందికైనా తెలుస్తుంది అని చెప్పి మెయిన్ ఆ రీజన్తో అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. నేను చెప్పింది మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching everyone. చాలామంది పూజని సాయంత్రం పూట కూడా చేసుకుంటారు. సాయంత్రం పూట చేసుకుంటే సాయంత్రం దాకా అయితే ఏం తినకూడదు. మార్నింగే చేసుకుంటే మార్నింగ్ పూజ అయ్యేదాకా ఏం తినకుండా తర్వాత ఉపవాసం ఉన్నా ఉండకపోయినా సరిపోతుంది.